ఓయి నిద్రపోతా, నువ్వు లే, నీ దేవునికి ప్రార్థన చేసుకో అంటే వాడెవడో అన్నాడు. మనం అనొచ్చా? యోనా నిద్రపోతా నిద్రపోతూ అన్నట్టుగా historyలో ఎక్కడైనా ఉందా? యోనా నిద్రపోతుడు కాదు. యోనా నిద్రపోతూ అన్నవాడు క్రైస్తవుడు కాదు. యోనాని నిద్రపోతూ అని పిలిచినవాడు భక్తుడు కాదు. యోనాని నిద్రపోతూ అని పిలిచినవాడు ప్రవక్త కాదు. యోనాని నిద్రపోతూ అని పిలిచిన వాడికి యోనా మనసు, యోనా స్థాయి, యోనా దేవుడు పరిచయం లేదు. ఒక అన్యుడు ఒక మహాప్రవక్తని పట్టుకొని పైకి కనిపిస్తున్న రూపాన్ని బట్టి నిద్రపోతున్నాడు కాబట్టి ఈ పరిస్థితిలో ప్రతికూలతల్లో వీడు ఖచ్చితంగా నిద్రపోతాడై ఉంటాడు అని వాడు అనలైసిస్ చేసుకొని ఓయి నిద్రపోతా అని వాడు పిలిచాడు. ఆ తప్పు.